Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఒంట్లో నీరసాన్ని తగ్గించి అలాగే వేడిని కూడా తగ్గించి ఎంతో శక్తిని ఇచ్చే maskmelon జ్యూస్ని చూపించబోతున్నాను. అసలు maskmelon తినని వాళ్ళు కూడా ఈ జ్యూస్ని చాలా ఎంజాయ్ చేస్తూ తాగేస్తారు. ఈ maskmelon జ్యూస్ని మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీడియం సైజులో ఉన్న ఒక kharbujaని తీసుకోవాలి. పెద్దది కాదు మరీ చిన్నది కాదండి, మీడియం సైజులో ఉన్న ఒక kharbujaని తీసుకోవాలి. దీన్ని బాగా వాష్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు రెండు భాగాలుగా కట్ చేసుకోండి. రెండు భాగాలుగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఉన్న గింజలు మొత్తాన్ని తీసేయాలి. ఈ స్పూన్తో తీసేస్తే వచ్చేస్తాయి. ఇలా స్పూన్తో గింజలు మొత్తం తీసేసిన తర్వాత దీనిలో ఉన్న పల్ప్ని కలెక్ట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు స్పూన్తో ఇలా తీస్తూ ఉంటే పల్ప్ మొత్తం వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది మొత్తం కలెక్ట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో షుగర్ కానీ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలాగే గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకోండి. మిగిలిన ప్రాసెస్ చేసేలోపు ఇది చల్లబడుతుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని దానిలోకి చియా సీడ్స్ అయినా వేసుకోండి, లేదంటే సబ్జా సీడ్స్ అయినా వేసుకోండి. రెండిట్లో ఏది తీసుకున్నా పర్లేదు. నేనైతే చియా సీడ్స్ని తీసుకొని నానబెట్టుకున్నాను. అలాగే 2-3 స్పూన్ల వరకు సగ్గుబియ్యం తీసుకొని ఇలాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకొని ఉంచుకోండి. మీకు కావాలి అంటే వీటిని ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే 1 అవర్ పాటు నానబెట్టుకోవచ్చు. నేనైతే నానబెట్టట్లేదు, డైరెక్ట్గానే వాష్ చేసుకొని కుక్ చేసుకుంటున్నాను. స్టవ్ మీద ఒక గిన్నెని కానీ ప్యాన్ కానీ పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు వాటర్ని వేసుకోవాలి. సగ్గుబియ్యం క్వాంటిటీని బట్టి ఈ వాటర్ని తీసుకోవాలి. నేనైతే 2-3 టేబుల్ స్పూన్స్కి ఒక కప్పు వరకు వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి సగ్గుబియ్యం వేసుకొని బాగా ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం ఉడికేలోపు పావు కప్పు వరకు పాలను తీసుకొని అందులోకి 2-3 టేబుల్ స్పూన్స్ వరకు కస్టర్డ్ పౌడర్ని వేసుకొని కలుపుకోవాలి. ఒకవేళ కస్టర్డ్ పౌడర్ లేకపోతే దీనిలోకి కార్న్ఫ్లవర్నైనా యూస్ చేసుకోవచ్చు, లేదంటే మైదానైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకొని ఉంచుకోండి. ఇలా సగ్గుబియ్యం ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు పాలని వేసుకోవాలి. ఇలా పాలను వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని అడుగంటకుండా కొంతసేపు ఉడికించుకోవాలి. పాలు బాగా మరిగి దగ్గరగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2-3 టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ని వేసుకోవాలి. టేస్ట్ని బట్టి షుగర్ని యాడ్ చేసుకోండి. షుగర్కి బదులుగా కండెన్సర్ మిల్క్ అయినా యూజ్ చేసుకోవచ్చు. షుగర్ బాగా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలుపుకున్న కార్న్ఫ్లవర్ మిక్స్ని ఒకసారి కలుపుకొని ఇందులోకి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత అడుగేమి అంటకుండా కలుపుకుంటూ దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా పాలు చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు దీనిని చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనం ముందుగా చేసుకున్నాం కదా maskmelon జ్యూస్ని, అది బయటికి తీసి అందులోకి వేసుకోవాలి.
ఇలా వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే మనం నానబెట్టి ఉంచుకున్న చియా సీడ్స్ని అలాగే సన్నగా కట్ చేసి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంతే అండి ఈ maskmelon juice. ఈ జ్యూస్ని summer లో తీసుకోవడం వల్ల ఒంట్లో వేడిని తగ్గిస్తుంది, అలాగే నీరసాన్ని తగ్గించి ఎంతో శక్తిని ఇస్తుంది. అయితే మీరు కూడా ఈ summer లో ఈ డ్రింక్ని ట్రై చేసి ఎలా వచ్చిందని ఒక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.